మాది ఎస్రాయ మండలం సార్. నా పేరు వైపన్ సంజీవ్. మా మనవడికి బాగోలేదనేసి నక్కపల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తొలి రోజు జ్వరం వచ్చింది. జ్వరం వస్తే రాత్రి 1 గంట అప్పుడు జ్వరం వస్తే జ్వరం మీద ఏముందంటే టెంపరేచర్ పెరిగిపోయి విరేచనాలు అయిపోతే నక్కపల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళాం సార్. తీసుకెళ్ళిన తర్వాత జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత ఉదయం వరకు ఆ 2 రోజులు ట్రీట్మెంట్ జరిగింది. 2 రోజులు ట్రీట్మెంట్ జరిగిన తర్వాత మూడో రోజు మళ్ళీ మామూలుగా సాయంత్రం 6ంటికి సిస్టర్ అందరూ కలిసి రౌండ్స్కి వచ్చారు. రౌండ్స్కి వచ్చి ఇంజక్షన్ చేశారు సార్. ఇంజక్షన్ చేసిన ఒక 5 నిమిషాలకి పిల్లలకి టెంపరేచర్ పెరిగిపోయి వణుకు వంతులు వచ్చి భయాందోళనతో మేము అందరమీ కూడా పిల్లలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మన ఉప్మాక ఎంపీటీసీ గారు వీరబాబు గారు వచ్చి ఆయన మమ్మల్ని అందరినీ కూడా అంబులెన్స్ మీద ఇక్కడ అనకాపల్లి హాస్పిటల్కి తరలించడం జరిగింది. రాత్రి ట్రీట్మెంట్ జరిగింది. పిల్లలకి కొద్దిగా మా కొంచెం బాగుంది సార్.
ఇది ఉప్మాక. పాపకు బాగాలేదని 11 గంటలు తీసుకొచ్చాను. మేడం టెస్టులు చేయించమంది, చేయించాను. చేయించాక అన్ని టెస్టులు చేయించమంది, బాడీ టెస్టులు కూడా చేయమంది. అంటే తక్కువగా ఉంది అన్నారు. అంటే రక్త కణాలు కూడా తక్కువగా ఉన్నాయి, బ్లడ్ తక్కువగా ఉందన్నారు. తక్కువగా ఉందంటే ఆలోచించాం, వండేవా వద్దా అన్నట్టుగానే. వండేయాలి అన్నారు. అంటే ఉన్నాం. నైట్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. నైటు టిఫిన్ కూడా తిన్నది. 8 గంటలకల్లా ఆవిరి కూడా పట్టాం. ఆ తర్వాత ఇంజక్షన్లు చేసింది మేడం. చేసిన వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది అంటున్నారు.
ఏం చేశారు ఇన్ఫెక్షన్ వచ్చాక? ఇన్ఫెక్షన్ వచ్చాక ఏం చేశారు?
వాంతులు అయిపోయి బాడీ అంతా చల్లబడిపోయింది. ఎమర్జెన్సీ కారు ఉంటుంది కదా, రప్పించారు, తీసుకొచ్చు, పర్లేదన్నారు.
బాగానే ఉందా ఇప్పుడు?
బాగానే ఉంది.
రాత్రి మాకు ఫైర్ ఆఫీషియల్స్ నుండి ఫోన్ కాల్ వచ్చింది. నక్కపల్లి సిహెచ్సి నుంచి ఏవో రియాక్షన్ కేసెస్ వచ్చాయి చాలామందికి, పిల్లలకి. అందరూ రెడీగా ఉండండి, ఎస్ఎన్సియు పీడియాట్రిక్ వార్డ్ రెడీగా పెట్టండి, అవిలైన్ అన్ని పెట్టండి అన్నారు. తీరా కేసెస్ ఏమో వితిన్ 10 మినిట్స్ గ్యాప్లో ఒక 23 కేసులు వచ్చాయి టోటల్గాను, పిల్లలతో కలిపి. అందరికీ ఫీవరును వణుకులాగా రైగర్స్ అలా వచ్చింది. ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే అలాగ అయింది అని చెప్పారు అక్కడ. మేము వెంటనే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అంతా పెట్టాము. ఇప్పటికే అందరూ కోలుకున్నారు. ఒక పేషెంట్ మాత్రం కేజీహెచ్ పంపించడం జరిగింది. అతను కూడా కనుక్కుంటే అతను కూడా సేఫ్గా ఉన్నాడు, బాగానే ఉన్నారు అని చెప్పారు.
Please subscribe dot news.